ఉదయం లేచిన తర్వాత ఈ అఫర్మేషన్స్ని వినండి, వీలైతే రిపీట్ చేయండి. ఇలా ఒక్క వారం రోజులు చేసిన తర్వాత మీ లైఫ్లో తేడాని మీరే గమనించండి. నా జీవితంలో నేను పొందుతున్న డబ్బుకు, విజయాలకు అన్నిటికీ నేను అర్హుడనై ఉన్నాను. నేను నా లక్ష్యాలను చేరుకునేందుకు, నా కలలను సాకారం చేసుకునేందుకు నేను చేసే ప్రయత్నాలలో ప్రతిరోజూ అభివృద్ధిని సాధిస్తున్నాను. నేను ఎల్లప్పుడూ సరైన సమయానికి సరైన ప్రదేశంలో ఉంటాను. నేను నా జీవితానికి సంబంధించిన ప్రతి విషయంలోనూ అనుకూలతను, ఆనందాన్ని, ప్రేమాభిమానాలను ఆకర్షించగలుగుతున్నాను. ఆ Viswam నాకిచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని నేను కృతజ్ఞతతో స్వీకరిస్తున్నాను. నా జీవితంలో జరిగే ప్రతి మంచిని హృదయపూర్వకంగా స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను నా ఆలోచనను నియంత్రించగలిగాను. జీవితంలో అనుకూలతను సృష్టించగలుగుతున్నాను. సరైన వ్యక్తుల దృష్టి ఎల్లప్పుడూ నాపైయే ఉంటుంది. సరైన అవకాశాల వైపు, సరైన మార్గాల వైపు నన్ను నడిపిస్తున్న విశ్వాన్ని నేను ఎల్లప్పుడూ విశ్వసిస్తాను. విశ్వానికి కృతజ్ఞతలు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మార్పు, the change. మాకు ఈ లైఫ్ అస్సలు నచ్చట్లేదు, మేము చేంజ్ని కోరుకుంటున్నాము, మా లైఫ్ని సంతోషంగా మరియు సక్సెస్ఫుల్గా లీడ్ చేయాలి అని అనుకుంటున్న ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ ప్రామిస్ చేస్తున్నామండి, ఈ వీడియో చాలా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే ఈ వీడియోలో మీ లైఫ్ని శక్తివంతంగా మార్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి పుస్తకాన్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే the miracle morning అనే పుస్తకం. అసలు ఆ బుక్ ఎందుకంత పవర్ఫుల్, అందులో ఏముంది, మన లైఫ్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, వీటన్నిటి గురించి స్ట్రైట్గా, షార్ట్గా, క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ తోటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఒకవేళ వీడియో చూసిన తర్వాత మా ఎఫర్ట్స్ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start the video. Hal Elrod the miracle morning పుస్తకాన్ని రచించినటువంటి American author, keynote speaker, success coach, వీటన్నిటితో పాటు ఒక గొప్ప మిషన్ కోసం పనిచేస్తున్నటువంటి గ్రేట్ పర్సనాలిటీ అని చెప్పొచ్చు. ఎవరైనా సరే తమను తాము జనరల్ ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలి, వాళ్ళు మాత్రం సక్సెస్ అయితే చాలు అని ఆలోచిస్తూ ఉంటారు కదండి. బట్ హాల్ ఎల్రాడ్ తన జీవితంలో ఏ విధంగా ఇన్స్పిరేషన్తో ప్రాబ్లమ్స్ని ఎదుర్కొన్నారో మనందరం కూడా అదే మోటివేషన్తో జీవించాలి, అనుకున్నది సాధించాలి అనే అంశంతో పుట్టిందే ఈ పుస్తకం, అదే the miracle morning. అసలు ఆ బుక్లో ఏముంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. హాల్ ఎల్రాడ్ ఈ బుక్లో మెయిన్గా అతి శక్తివంతమైన ఉదయాన్ని ఎలా స్టార్ట్ చేయాలి అనే విషయాన్ని క్లియర్గా వర్ణించారు. ఎందుకంటే మనం మన ఉదయాన్ని ఎలా స్టార్ట్ చేస్తామో దాని మీదనే మన రెస్ట్ ఆఫ్ the day అంతా కూడా డిపెండ్ అయి ఉంటుంది అని ఆయన నమ్ముతున్నారు. దానిలో భాగంగా ఉదయం ఎనిమిది గంటల లోపు మనం మెయిన్గా ఆరు యాక్టివిటీస్ అనేవి కంపల్సరీ చేయాలి అని రచయిత చెప్తున్నారు. ఈ యాక్టివిటీస్ని సేవర్స్ అనే కోడ్ తోటి ఈ బుక్లో వర్ణించడం జరుగుతుంది. సేవర్స్ అంటే silence, affirmations, visualization, exercise, రీడింగ్ అండ్ స్క్రైబింగ్. వామ్మో, ఇన్ని యాక్టివిటీసా, మాకు అస్సలు టైం ఉండదండి, మేము చాలా బిజీ అని అనుకునేవాళ్ళు మాత్రం ఈ ఆరు యాక్టివిటీస్కి ఒక్కొక్క నిమిషం చొప్పున జస్ట్ ఆరు నిమిషాలు ప్రతి ఉదయం మీరు ఈ సిక్స్ యాక్టివిటీస్కి కేటాయిస్తే చాలు అని హాల్ ఎల్రాడ్ చెప్తున్నారు. లేదు మాకు కాస్త సమయం ఉందండి అని అంటారా? అలా అనుకునే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఒక గంట సమయాన్ని, అంటే అరవై నిమిషాలని ఈ ఆరు యాక్టివిటీస్ కోసం కేటాయించండి. అదెలాగంటే సైలెన్స్కి ఫైవ్ మినిట్స్, ఎఫర్మేషన్స్కి ఫైవ్ మినిట్స్, విజువలైజేషన్కి ఫైవ్ మినిట్స్, ఎక్సర్సైజ్కి ట్వంటీ మినిట్స్ అండ్ రీడింగ్కి ట్వంటీ మినిట్స్, ఫైనలీ స్క్రైబింగ్కి ఫైవ్ మినిట్స్గా కేటాయించండి. ఒక్కొక్క యాక్టివిటీని ఎలాంటి రూల్స్తో మనం పాటించాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. First activity silence. ఉదయం లేచిలేవగానే చాలా హరీభరిగా పనుల్లోకి వెళ్ళిపోవడం అస్సలు కరెక్ట్ కాదు. మైండ్ని క్లీన్గా, పీస్ఫుల్గా డేని స్టార్ట్ చేయాలి. మెడిటేషన్, ప్రేయర్, బ్రీతింగ్ ఎక్సర్సైజ్, గ్రాటిట్యూడ్ని చూపించడం, ఇలాంటి యాక్టివిటీస్ని మీరు ఈ సైలెన్స్ కేటగిరీలో ఐదు నిమిషాల పాటు పెర్ఫామ్ చేయాలి. సో ఆటోమేటిక్గా బ్రెయిన్లో ఉండే స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా తగ్గిపోతాయన్నమాట. ఇలా ఈ విధంగా మీ డేని చాలా పాజిటివిటీతోటి స్టార్ట్ చేయాలి. Second activity affirmations. మనలోని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని, ఎనర్జీని పెంచడానికి ఈ ఎఫర్మేషన్స్ అనేవి చాలా చాలా దోహదపడతాయండి. సింపుల్గా చెప్పాలంటే ఎఫర్మేషన్స్ అంటే పాజిటివ్ స్టేట్మెంట్స్ అని అర్థం. అయితే మీరు వీటిని రాసే ముందు మిమ్మల్ని మీరు కొన్ని ప్రశ్నలనేవి వేసుకోవాలి. ఫస్ట్ క్వశ్చన్, అసలు మీ లైఫ్లో మీకు ఏం కావాలి? సెకండ్ వన్, ఎందుకు కావాలి అని అనుకుంటున్నారు? థర్డ్ వన్, మీకు కావాల్సిన దానికోసం మీరు ఏం చేయాలి? ఫోర్త్ వన్, ఎలాంటి కోట్స్ అయితే మిమ్మల్ని బాగా ఇన్స్పైర్ చేస్తాయి? సో ఈ నాలుగు ప్రశ్నలు ఒక్కసారి ఆలోచించి మీకు కావలసిన విధంగా ఎఫర్మేషన్స్ని తయారు చేసుకుని పాజిటివ్ వేలో రాయండి. అండ్ ఆ ఎఫర్మేషన్స్ని పైకి వినబడేలాగా గట్టిగా ఐదు నిమిషాల పాటు చదవండి. ముఖ్యంగా మీరు రాసే ఎఫర్మేషన్స్లో నెగిటివ్ వర్డ్స్ అనేవి అస్సలు లేకుండా చూసుకోండి. Third activity visualization. నిదానంగా కన్నులు రెండు మూసి మీ గోల్స్ని సాధించినట్టు, అది సాధించిన తర్వాత మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని ప్రతిదీ విజువలైజేషన్ చేసుకోవాలి. దానికోసం మీరు ఖచ్చితంగా ప్రయత్నించాలన్నమాట. ఎగ్జాంపుల్, మీ వర్క్ని మీరు ఎంజాయ్ చేస్తున్నట్టు, మీ డే అంతా చాలా పాజిటివ్గా ఉన్నట్టు, నవ్వుతూ హ్యాపీగా ఉన్నట్టు మిమ్మల్ని మీరు పాజిటివ్ వేలో ఇమాజిన్ చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్లో విజన్ బోర్డ్ అనేది మీకు చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. విజన్ బోర్డ్ అనేది విజువలైజేషన్ ప్రాసెస్ని చాలా ఈజీ చేసేస్తుంది. అసలు విజన్ బోర్డ్ అంటే ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి అనే విషయాన్ని స్పష్టంగా మేము ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వీడియో లింక్స్ అనేవి మీకు పైన ఐ కార్డ్లోనూ అలాగే కింద డిస్క్రిప్షన్లో మేము ప్రొవైడ్ చేస్తాము. ఒకసారి వెళ్ళి తప్పకుండా చెక్ చేయండి, అవి చాలా హెల్ప్ చేస్తాయి. సో ఇది చాలా పవర్ఫుల్ యాక్టివిటీ అండి. అండ్ ఈ యాక్టివిటీని మీరు ఐదు నిమిషాల పాటు మీరు ప్రాక్టీస్ చేయాలి. Fourth activity exercise. ఎప్పుడైతే మన బాడీ అనేది యాక్టివ్గా ఉంటుందో అప్పుడే మన బ్రెయిన్ కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో హెల్త్ అనేది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. మీకు వీలున్నంతలో ఒక ఇరవై నిమిషాల పాటు ఎక్సర్సైజ్ లేదా జాగింగ్, సైక్లింగ్, స్ట్రెచింగ్ లేదా ఏదైనా స్పోర్ట్స్ ఆడటం, ఆర్ఎల్స్ మీ శరీరాన్ని కదిలించే విధంగా ఏదైనా ఒక యాక్టివిటీ అనేది చేయండి. ఇలా చేయడం వలన మీ బ్రెయిన్ అనేది యాక్టివ్గా పనిచేయటం మాత్రమే కాకుండా దానికి కావలసినంత సరిపడా బ్లడ్ అండ్ ఆక్సిజన్ అనేది సప్లై చేయబడుతుంది. దీనివలన మీ స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా తగ్గిపోతాయన్నమాట. అలానే మీ బ్రెయిన్ అనేది చాలా షార్ప్గా పనిచేయడం స్టార్ట్ చేస్తుంది. Fifth activity reading. మనల్ని ఇన్స్పైర్ చేసే మోటివేషనల్ స్టోరీస్ కానీ, బయోగ్రఫీస్ కానీ, లేదా ఏదైనా ఒక తెలియని కొత్త విషయాన్ని చదివి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. దీనికోసం ప్రతిరోజు ఒక సర్టెన్ నెంబర్ ఆఫ్ పేజెస్ని మీరు టార్గెట్గా పెట్టుకుని వీలున్నంత వరకు చదవడానికి ప్రయత్నించండి. కుదరని పక్షంలో ఆడియో బుక్స్ విన్నా సరే పర్వాలేదు. గొప్ప వ్యక్తుల యొక్క కథలు, పుస్తకాలు మనల్ని ఇన్స్పైర్ చేయటం మాత్రమే కాదండి, మనకి తెలియని ఎన్నో మంచి లక్షణాలను మనకి నేర్పిస్తాయి. అవి మన లైఫ్ని చాలా పాజిటివ్గా ముందుకు తీసుకువెళ్ళడానికి ఎంతగానో దోహదపడతాయండి. ఈ యాక్టివిటీ కోసం మీరు ఇరవై నిమిషాలను చాలా ఫోకస్డ్గా ఉపయోగించాలి. Sixth activity scribing. Scribing అంటే ఒక జర్నల్ని లేదా ఒక డైరీని మెయింటైన్ చేయటం. అలానే అందులో మీకు వచ్చినటువంటి ఐడియాస్, థాట్స్, కోట్స్, మీరు నేర్చుకున్న కొత్త కాన్సెప్ట్స్ని, అలానే మిమ్మల్ని హ్యాపీగా చేసినటువంటి మూమెంట్స్ని ఇలా మీ గురించి మీరు ఒక జర్నల్లో లేదా డైరీలో రాసుకోవడం అనమాట. ఇలా రాసుకోవడం వలన లైఫ్ పట్ల ఒక క్లారిటీ అండ్ సిన్సియారిటీ అనేది మరింత రెట్టింపు అవుతుందండి. అది మీ డేని చాలా సక్సెస్ఫుల్గా యూజ్ చేసుకోవడానికి ఎంతగానో దోహదపడుతుంది. ఈ యాక్టివిటీ కోసం మీరు ఐదు నిమిషాలను కేటాయించాలి. సో ఈ విధంగా ఒక గంట సేపు మీరు ఈ పవర్ఫుల్ సిక్స్ యాక్టివిటీస్ని పర్ఫామ్ చేయాలి. అండ్ ఈ యాక్టివిటీస్ని మీరు థర్టీ డేస్ ఛాలెంజ్గా తీసుకుని పర్ఫామ్ చేస్తే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది అని హాల్ ఎల్ రాడ్ చెప్తున్నారు. మీరు ఈ ఛాలెంజ్ తీసుకున్నాక మొదటి పది రోజులు చాలా కష్టతరంగా ఉంటుంది. ఎందుకంటే మనకి అలవాటు లేనటువంటి ఒక కొత్త టైం టేబుల్ని అలవర్చుకోవడం కొంచెం టఫ్ జాబ్ అనే చెప్పాలి. కానీ ఇంపాసిబుల్ అయితే కాదు. సో మీరు గివప్ అనేది ఇవ్వకూడదు. ఇక నెక్స్ట్ టెన్ డేస్ అనేది మెల్లిమెల్లిగా మనం ఆ యాక్టివిటీస్కి అలవాటు పడడం మొదలవుతుందండి. And finally last ten days మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ ఇన్వాల్వ్ అయ్యి మీరు ఈ యాక్టివిటీస్ని పర్ఫామ్ చేస్తారు. Because ఈ ఆరు యాక్టివిటీలు మన డైలీ లైఫ్లో ఒక భాగం అయిపోతాయి. కాబట్టి లాస్ట్ టెన్ డేస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. సో ఈ విధంగా మీకు థర్టీ డేస్ ఛాలెంజ్లో డిఫరెంట్ ఫేజెస్ అనేవి మీరు ఫేస్ చేస్తారు అని హాల్ ఎల్రాడ్ క్లియర్గా ఆ పుస్తకంలో వివరించారు. ఫైనల్లీ మిమ్మల్ని మీరు ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడానికి ఈ సేవర్స్ అనేవి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయని హాల్ ఎల్రాడ్ ఆయన రియల్ లైఫ్లో కూడా మనకి ప్రూవ్ చేశారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా ఈ ఛాలెంజ్ని టేక్ ఓవర్ తీసుకుని మన డ్రీమ్స్ని సక్సెస్ఫుల్గా అచీవ్ చేద్దాం. ఫ్రెండ్స్, మీరు ఈ యాక్టివిటీస్ని ఆరు నిమిషాల పాటు చేసినా లేక అరవై నిమిషాల పాటు చేసినా సరే మీ సిన్సియారిటీ అండ్ డెడికేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి జాగ్రత్త వహించండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. We hope ఈ ఇన్ఫర్మేషన్ వీడియో మీకు చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అని మేము ఆశిస్తున్నాము. వీడియోలో చెప్పిన లింక్స్ అనేవి మీకు పైన ఐ కార్డ్లోను అలాగే కింద డిస్క్రిప్షన్లో మేము ఇస్తాము. తప్పకుండా వెళ్ళి చెక్ చేయండి, అవి చాలా హెల్ప్ చేస్తాయి. అలానే ఈ వీడియోలో మేము పెట్టిన ఎఫర్ట్స్ అనేవి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా పాజిటివ్గా మేము మంచి వీడియోస్ చేస్తాము. అలానే ఈ మంచి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ ఇంకా చూడాలి అని అనుకుంటే గనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేయండి. Thanks for watching.